కీ జై. బాబా ఈ అవతార కాలంలో అనేక పర్యటనలు చేశారు. ప్రపంచమంతా 14 సార్లు తిరిగి వచ్చారు అని మనం చదువుకుంటూ ఉంటాం. అయితే బాబా ఆదేశానుసారం అంతకు ముందే అంటే 1937వ సంవత్సరంలో పాశ్చాత్య దేశ ప్రేమికులు అటు స్త్రీలు ఇటు పురుషులు కూడా బాబా దగ్గరికి వచ్చారు. వాళ్ళని అన్ని వదిలిపెట్టి రమ్మన్నారు, అలాగే వచ్చారు. కానీ కొన్ని నెలలు మాత్రమే ఉండి వాళ్ళు వెళ్ళిపోయారు, పంపించేశారు బాబా. తర్వాత వాళ్ళు రావడము మళ్ళా వెళ్ళడము ఇలా జరిగేది. మధ్యలో ఒకసారి ఎలిజబెత్ ప్యాటర్సన్, బాబా నీ ఆధ్యాత్మిక కేంద్రం అటు పాశ్చాత్య దేశంలో కూడా ఉంటే మంచిది అని అంది. ఆవిడికి వంత పాడింది నోరినా మ్యాచ్పల్లి. వీళ్ళిద్దరూ బాబా ఆధ్యాత్మిక కేంద్రం ఉంటే బాగుంటుంది అని పదే పదే బాబాను అర్థించసాగారు. అలా బాబా అనుమతి తీసుకుని వాళ్ళు 1944వ సంవత్సరంలోనే దక్షిణ కెరోలినా ప్రాంతంలో మెర్టిల్ బీచ్ లో ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని నెలకొల్పారు. కానీ బాబా రావడానికి మాత్రం చాలా ఏళ్లు పట్టింది. నవజీవనానికి ముందు 1948వ సంవత్సరంలో వీళ్ళిద్దరూ అంటే ఎలిజబెత్ ప్యాటర్సన్, నోరినా మ్యాచ్పల్లి భారతదేశం నుండి తిరిగి అమెరికా వెళ్ళిపోయారు. బాబా పర్యటన కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. బాబా కొరకు ఒక ఇంటిని, స్త్రీలు బస చేసేందుకు ఒక అతిథి గృహాన్ని, బాబా ప్రేమికుల కొరకు చిన్న చిన్న క్యాబిన్స్ ని నిర్మింపజేశారు. ఈ నిర్మాణాలన్నీ కూడా కలుపుతూ రోడ్లు కూడా వేయించారు. అలాగే మనకి ఒక నిమిషం అండి, దీంట్లో ఇది బార్న్ అంటారు. బార్న్లో బాబా దర్శనమిచ్చారు. ఇది ఎక్కడో అంటే ఒక రైతు ఏర్పాటు చేసుకున్నటువంటి గిడ్డంగి, అంటే ధాన్యం నిల్వ చేసేందుకో మరి దేనికో అది ఏర్పాటు చేసుకున్నటువంటి గిడ్డంగి. దాన్ని మరి ఎక్కడి నుంచో అంటే చాలా దూరం నుండి ఎలిజబెత్ ప్యాటర్సన్ ఈ మెర్టిల్ బీచ్ కు తీసుకొచ్చి దీన్ని ఇక్కడ ఇన్స్టాల్ చేయించారు.
ఇలా అనేక బాబా కోసం అనేక ఏర్పాట్లు చేశారు. దాని లోపల భాగంలో ఇలా ఉంటుంది. ఇక్కడ ఈ బాబా ఈ కుర్చీలో కూర్చుని దర్శనం ఇచ్చేవారు. దాని చుట్టూ ఇప్పుడు మనము అంటే టచ్ చెయ్యొచ్చు, కానీ దూరంగా ఉండి ప్రణమిల్లాలి. ఆ విధంగా దీని చుట్టూ కట్టడం జరిగింది. మీరందరూ చూసే ఉంటారు మెర్టిల్ బీచ్ చాలా మంది. అలా ఈవిడ ఈ బార్న్ అనేటటువంటి ఈ గిడ్డంగిని తీసుకొచ్చి అక్కడ ఇన్స్టాల్ చేశారు. బాబా దర్శన కార్యక్రమాలకి ఉపయుక్తంగా ఉండేలాగా ఈ బార్న్ అనే దాన్ని ఇన్స్టాల్ చేశారు. ఎలిజబెత్, నోరినా, అమెరికాలోని బాబా ప్రేమికులు చాలా మంది ఈ మెర్టిల్ బీచ్ అంటే అది 500 ఎకరాలు, మీకు అందరికీ తెలిసే ఉంటుందని నేను చెప్పట్లేదు. ఇది అక్కడ అందులో ఉన్నటువంటి ఒక సరస్సు, మంచినీటి సరస్సు. దీనికి ఆనుకుని అంటే కొంచెం దూరంలో ఆ అట్లాంటిక్ మహాసముద్రం ఇది. ఈ అట్లాంటిక్ మహాసముద్రం దీనికి దగ్గరలోనే ఉంది. దీనికి ఆనుకున్నటువంటి 500 ఎకరాల్లో ఈ మెర్టిల్ బీచ్ బాబా కోసం నిర్మించబడింది. దీన్ని మొదట్లో మెహర్ సెంటర్ ఆన్ లేక్స్ అని పిలిచేవారట. ఎందుకు అంటే ఇది మొత్తం 500 ఎకరాలు పెద్ద అడవి. దీంట్లో 2 మంచినీటి సరస్సులున్నాయి. సహజ సిద్ధంగా ఆధ్యాత్మిక దృష్టికోణంలో చూస్తే ఈ ప్రదేశం అనేది ఒక ఆశ్రమానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. బాబాని ఎలిజబెత్ ప్యాటర్సన్ అలాగే నోరినా ఆహ్వానించారు. బాబా అనేక సార్లు తన పర్యటనలను వాయిదా వేసుకున్నారు. చివరకు 1952 ఏప్రిల్ నెలలో భారతదేశం నుండి బయలుదేరాలని నిర్ణయించారు. తర్వాత అలా వాయిదా వేస్తూ వేస్తూ చివరకు బాబా కొంతమంది స్త్రీ మండలి వారు మణి, మెహ్రా, మణి, మెహ్రు, గోహెర్, రానో, కిట్టి వీళ్ళందరితో బొంబాయి నుండి బయలుదేరారు విమానంలో. తర్వాత పురుష మండలి వారు తర్వాత బయలుదేరి వచ్చి బాబాను చేరుకున్నారు.
మొట్టమొదట న్యూయార్క్ JFK విమానాశ్రయంలో దిగి అక్కడ నుండి రైల్లో ప్రయాణం చేసి చివరకు మెర్టిల్ బీచ్ చేరుకున్నారు. ఆ తర్వాత వస్తూనే అంటే ఈ మెర్టిల్ బీచ్ కి ఏప్రిల్ 21వ తేదీన చేరుకున్నారు. అంటే ఈ నేటికి సరిగ్గా 73 సంవత్సరాలు పూర్తయింది. ఈ మెర్టిల్ బీచ్ సెంటర్లో బాబా కోసం నిరీక్షిస్తూ ఉంది నోరినా మ్యాచ్బెల్లి. ఆ మిగిలిన వాళ్ళందరూ కూడా బాబాను రిసీవ్ చేసుకునేందుకు న్యూయార్క్ వెళ్ళి బాబాతో పాటు ప్రయాణం చేసి మెర్టిల్ బీచ్కి వచ్చారు. కానీ నోరినా మాత్రం వెళ్ళలేదు. ఎందుకు అంటే ఆమెకు అప్పటికే గుండె సంబంధమైనటువంటి వ్యాధి రావడంతో మెర్టిల్ బీచ్ లోనే బాబా కోసం వేచి ఉంది. బాబా వస్తూనే నోరినా మ్యాచ్ పెళ్లిని ప్రేమగా ఆలింగనం చేసుకున్నారు. అందరినీ చూస్తూ దాన్ని అంటే ఆ మెర్టిల్ బీచ్ లో ఉండేటటువంటి అంటే తన కోసం నిర్మింపబడినటువంటి ఆ ఆశ్రమాన్నంతా కూడా చూస్తూ బాబా అన్నారట, నా కొరకు మీరు చేసిన ఈ కృషి నాకు చాలా ఆనందాన్ని కలగజేస్తోంది. ఈ ఇల్లు, ఇక్కడ కనపడే సరస్సు, ఇక్కడ కనపడే మహాసాగరం, ఇక్కడ పరిసరాలు నాకు చాలా నచ్చాయి. నేను ఎలా ఉండాలని కోరుకున్నానో అన్నీ అలాగే ఉన్నాయి. ఇక్కడ ఉండడం నాకు అమితమైన ఆనందాన్ని కలిగిస్తోంది. ముఖ్యంగా ఎలిజబెత్ ప్యాటర్సన్, నోరినా మ్యాచ్బెల్లి వాళ్ళిద్దరూ చూపిస్తున్నటువంటి ప్రేమ, ఆరాధన నన్ను కదిలించి వేశాయి. వారిద్దరూ కొన్ని సంవత్సరాలుగా ఎంతో కృషి చేసి నా సౌకర్యం కొరకు, నా పని కొరకు అద్వితీయమైనటువంటి ఈ అద్భుత ప్రదేశాన్ని తీర్చిదిద్దారు. నా ఇచ్చను నెరవేర్చడానికి డబ్బును మరే విషయాన్ని పరిగణనలోకి తీసుకోలేదు. ఎందుకు అంటే వాళ్ళ నుండి, వాళ్ళ హృదయం నుండి జాలువారే ప్రేమ అలాంటిది. అందువల్ల నేను ఈ ప్రేమ కానుకను స్వీకరిస్తున్నాను అన్నారు. అలాగే బాబా వాళ్ళిద్దరిని మరొకసారి ఆలింగనం చేసుకున్నారు. ఈ అవతార కాలంలో నాకు అనేకమైన గృహాలున్నాయి. ఎన్నో రాజభవనాల్లాంటి వాటిని నేను సందర్శించాను. వాటిని నా శిరస్సుతో నేలను తాకాను. ఎంతో వినమ్రతతో నా కోసం ఎంతో మంది శ్రమించి నన్ను ఆహ్వానించిన ఇళ్ళు కూడా ఉన్నాయి. కానీ ఈ మెర్టిల్ బీచ్ వైపు చూపిస్తూ బాబా అన్నారు, నేను సందర్శించిన గృహాలన్నింటిలోనూ ఈ ఇంటిని మాత్రం నేను అమితంగా ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఇది అటువంటి అమూల్యమైన దివ్య ప్రేమతో, అద్వితీయమైనటువంటి ప్రేమతో నా కొరకు నిర్మించబడింది అని బాబా చెప్పారు. అంతేకాకుండా నేను ఇక్కడి నుండి ఎప్పుడూ వెళ్ళను. అందుకనే బాబా అన్నారు, this is the my house in the west అని.
బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఇంటిని వదిలిపోను, ఎందుకంటే ఇది నా స్వగృహము అన్నారు. అలా మెర్టిల్ బీచ్ని సందర్శించడం జరిగింది. ఎలిజబెత్ ప్యాటర్సన్ మర్నాడు కాక మర్నాడు అంటే ఏప్రిల్ 23వ తేదీన బాబాను స్త్రీలను తీసుకుని మొత్తం మెర్టిల్ బీచ్ ప్రాంతం అంతా తిప్పి చూపించింది. మొత్తం అంతా తిరిగి వచ్చిన తర్వాత బాబా ఆమెతోనూ నోరినాతోనూ అన్నారు, నేను పరమానందాన్ని పొందుతున్నాను, అంతేకాదు ఇదంతా నా కోసం చేసేలా మిమ్మల్ని నడిపించిన మీ అపురూపమైనటువంటి ప్రేమ నా హృదయాన్ని కదిలించింది అన్నారు. వీడియో ఉండాలండి, వీడియో కోసం చూస్తున్నాను. చాలా తీశాను కానీ ఫొటోస్. ఇది మంచినీటి సరస్సు. ఇక్కడ నుండి చిన్న పడవ ఉంటుంది. ఆ పడవలో బాబా స్త్రీ మండలితో ఈ సరస్సులో విహరించారట. అలాగే ఇక్కడ మనల్ని ఎవరు వెళ్ళినా ఇక్కడ సునీత గారు ఎప్పుడు ప్రతి 15 రోజుల కోసం వెడుతూ వస్తూ ఉంటారు. ఎప్పుడు సెలవు దొరికినా ఆవిడ మెర్టిల్ బీచ్ లోనే ఉంటారు, మన ఈ గ్రూప్ లో ఉన్నటువంటి సునీత గారు కూడా. అలా ఇది అద్భుతమైనటువంటి ప్రదేశం. ఎవరికి ఎప్పుడు అవకాశం వస్తే దాన్ని సందర్శించడంలో చాలా ఆనందాన్ని పొందుతాం. ఇక్కడ బాబా మనకి, నా దగ్గర ఫొటోస్ అన్ని ఎక్కడో ఉన్నాయి, నేను టైంకి కలెక్ట్ చేయలేకపోయాను. ఇక్కడ బాబా కోసం ఒక చిన్న వంతెన నిర్మించబడి ఉంటుంది. దాంట్లోంచే బాబా మనకి ఫిల్మ్స్ లో చూస్తూ ఉంటాం. దాని ద్వారా బాబా అలాగే స్త్రీ మండలి వారు ఈ అవతలి గట్టు వైపు వెళ్ళి అక్కడ బాబా కోసం నిర్మించబడినటువంటి ఇల్లు ఒకటి ఉంది. ఆ ఇంటిని కూడా నేను తీశాను కానీ రాలేదనుకుంటాను. ఇది బాబా కోసం కట్టించినటువంటి ఇల్లు. ఇందులో బాబాకు బెడ్రూము అవన్నీ ఉంటాయి.
తొలిసారిగా బాబా ఏప్రిల్ 21వ తేదీన మెర్టిల్ బీచ్ లో అడుగుపెట్టారు. కానీ అఫీషియల్ గా ఈ బాబా సెంటర్ ని ఓపెన్ చేయలేదు. బాబా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చి మే నెలలో ఓపెన్ చేశారు దీన్ని. ఈ గెస్ట్ హౌస్ లో అంటే ఇక్కడ ఈసారి సునీత గారు వెళ్ళినప్పుడు మనం ఫోటోలు తీయమని చెప్పి మనం మరొక్కసారి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్త్రీల కొరకు గెస్ట్ హౌస్ నిర్మించబడింది. మెహ్రా, మణి, మెహ్రు, గోహెర్ అందులో ఉన్నారు. రానో, కిట్టి, మార్గరెట్ డేలియా మరో క్యాబిన్ లో ఉన్నారు. ఎలిజబెత్ నోరినా వీళ్ళిద్దరూ అంటే అక్కడంతా కూడా చెక్కలతోటి నిర్మిస్తారు, చిన్న చిన్న క్యాబిన్స్ లాంటివి అందులో ఉన్నారు. అక్కడ కూడా బాబా స్త్రీ మండలి వారు, బాబా అలాగే పురుష మండలి వారు వీళ్ళందరూ కూడా శాకాహారాన్ని భోజనం చేసేవారు. అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళకి అలవాటు ఉన్నటువంటి భోజనం చెయ్యొచ్చు అని బాబా అందరికీ పర్మిషన్ ఇచ్చారు. అంటే భగవంతుని ప్రేమ ముందు ఇలాంటి విషయాలు, ఏం తిన్నాము, ఏమి ఎలా చేశాము, ఏం మాట్లాడాము, వాటికి పెద్ద పట్టింపు లేదు. ఎందుకంటే ఏం తిన్నా కూడా మన మనసు నిగ్రహంతో ఉండాలి. ముందర ముఖ్యంగా భగవంతుణ్ణి ప్రేమించే వాళ్ళందరికీ ఇలాంటి విషయాల పట్ల ఏమాత్రం విలువ ఉండదు అంటూ మనోనిగ్రహం, అహంకార నాశనం, వీటి వల్ల భగవంతుని పట్ల ప్రేమ అంకురిస్తుంది అని బాబా చెప్పారు. మొట్టమొదట 15 రోజులు ఎవరికి అంటే ప్రచారం చెయ్యవద్దు అన్నారు. ఆయన ఏకాంతవాసంలో ఉంటాను అని. ఈ బార్న్ మనం ఇందాక చూసాము. ఆ బార్న్ దగ్గర ఒక బాబా ఒక చెర్రీ పండ్ల చెట్టుని నాటారట. అది నా దగ్గర అన్ని ఫొటోస్ ఉండాలి కానీ నా ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో లేవు. ఈ సమయంలోనే అంటే నేను ఈ వీడియో తీసినప్పుడే నర్మద గారు కూడా అక్కడే ఉన్నారు.
రావటం లేదు ఫొటోస్. బాబా వాళ్ళందరికీ కూడా అంటే మొట్టమొదటి 15 రోజులు తను ఏకాంతవాసంలో ఉంటానని చెప్పారు. అంటే అప్పుడే మనకి 49, 51 వరకు మనోనాష్ పూర్తయ్యి మెహరాజాద్లో కూడా ఉన్నారు. తర్వాత కూడా అనేక సార్లు పోస్ట్ పోన్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత మనకి ఇంకేం తెలుసుకోవాలి అంటే అనేక విషయాలు బాబా వాళ్ళకి ఆధ్యాత్మిక విషయాలు అనేక సందేశాలు ఇస్తూ ఉండేవారు. అనేక మందిని బాబా కలిశారు కూడా ఈ లగూన్ క్యాబిన్ లో. తర్వాత ఇక్కడి నుండే కాలిఫోర్నియా వెళ్ళాలని బాబా మే నెలలో ప్రయాణం చేస్తూ మధ్యలోనే మనకందరికీ తెలుసు ఒక్లహామా ప్రాంతంలో బాబా కారు ప్రమాదానికి గురవడం వలన మళ్ళీ వెనక్కి వచ్చేసారు. ఈ ఎగ్నెస్ అని మెహర్ మౌంట్ ఒహాయ్ అంటే సౌత్ కాలిఫోర్నియాలో సల్ఫర్ మౌంటైన్స్ మీద ఒక ప్రదేశాన్ని బాబా కోసం ఆవిడ ఎంతో కష్టపడి దాన్ని సొంతం చేసుకుంది బాబా కోసం. దాని మీద బాబా కోసం ఒక గృహాన్ని నిర్మించింది. తర్వాత బాబా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ మెర్టిల్ బీచ్ లో ఉండగానే ఆవిడ కూడా బాబాని కలవడానికి వచ్చింది. వచ్చి ఎంతో కష్టపడి చాలా అవస్థలు పడి బాబాని అంటే మెర్టిల్ బీచ్కి రావడం జరిగింది. బాబా తప్పకుండా వస్తాను అన్నారు, కానీ వస్తాను నువ్వు వెళ్ళి ముందే వెళ్ళి అక్కడ వేచి ఉండమని చెప్పారు. అలాగే ఆది కీరాని మొదలైన పురుష మండలి వారిని కూడా ముందరే అక్కడికి వెళ్ళి తన కోసం ఏర్పాట్లు, తన రాక కోసం ఎదురు చూడమని బాబా చెప్పడం జరిగింది. కానీ మనకందరికీ తెలుసు యాక్సిడెంట్ కారణంగా వెనక్కి రావడం జరిగింది. తర్వాత 1956వ సంవత్సరంలో బాబా చేసినటువంటి పాశ్చాత్య పర్యటనలో అప్పుడు ఈ ఒహాయ్లో ఉండేటటువంటి మెహర్ మౌంటైన్ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఎవరైనా ఉంటే సుశీల్ గారు, సారీ సునీత గారు మీరు ఉన్నారా?
ఉన్నా అండి. జై బాబా.
చెప్పండి, నేను పూర్తిగా సేకరించలేదు. నేను
ఆల్మోస్ట్ సేకరించారండి. బార్న్ ఇప్పుడు లగూన్ క్యాబిన్ అన్నాం కదా, లగూన్ జై బాబా అండి. ఆ లగూన్ క్యాబిన్ దగ్గర బాబా అందరికి అందులో ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ ఇచ్చారనమాట.
బాబా సెంటర్ ఓపెన్ చేశాక మేలో ప్రతి ఒక్కళ్ళని ఒక్కొక్కళ్ళే లోపలికెళ్ళి వాళ్ళకి ఇండివిజువల్ దర్శనము మీటింగ్స్ పెట్టారు. ఆ తర్వాత బయటకు వచ్చేసి మనం ఇటు ముందు ఇటు నుంచి వస్తాం కదండి, మీటింగ్ హాల్కి వచ్చే దగ్గర. ఆ బయటకు వచ్చాక అక్కడ బాబా ఒక చెట్టుకి అక్కడ పెద్ద చెట్టు ఉంటుంది, అక్కడ కుర్చీ వేశారనమాట. బాబా అక్కడ కూర్చొని విశ్వ కార్యక్రమం చేశారండి. బాబా చేతులు చాలా ఫాస్ట్గా కదిలిపోయాయంట అక్కడ. వాళ్ళు సెంటర్లో ఏం చెప్తారంటే బాబా కొన్ని యూనివర్సల్ ఎనర్జీ పాయింట్స్ సెంటర్లో చూపించారు. అది వన్ ఆఫ్ the spot అన్నమాట. అది మనం చూసాడు అక్కడ రోజ్మేరీ చెట్లు పెట్టి కుండీలు పెట్టి ఉంటాయి ఇప్పుడు ఆ స్పాట్. దాని ఎదురుగా ఒక ప్లే గ్రౌండ్ ఉంది కదండి, ఆ ప్లే గ్రౌండ్ లో బాబా పిల్లలందరికీ గుడ్ ఫ్రైడే అప్పుడు డిన్నర్ ఇచ్చారు, డిన్నర్ ఇచ్చారంటాను. పిల్లలతోటి ఒక కార్యక్రమం చేశారు అక్కడ. తర్వాత మనం బార్న్ క్యాబిన్కి వెళ్తే బార్న్ క్యాబిన్ లో ఇప్పుడు గోల్డ్ చైర్ ఉంది, దాన్ని గోల్డ్ చైర్ అంటారండి వాళ్ళు. అది నొరీనా మ్యాచ్ బెల్లి తెప్పించింది. నొరీనా మ్యాచ్ బెల్లి చైరే అది. ఆ చైర్లో బాబా బాడీ డ్రాప్ చేశాక కూడా దర్శనాలు ఇచ్చారండి.
ఇదే కదండి
70s లో ఒక ఆ గోల్డ్ చైర్ అండి బార్న్లో. ఆ చైరు బాబా వెనక ఇంకో రెండు చెక్క కుర్చీలు ఉంటాయి. బాబా ఆ చెక్క కుర్చీల్లో కూర్చుంటే అది కంఫర్టబుల్ గా లేదని ఆవిడ ఆ చైర్ తీసుకొచ్చేసారంట. బాబాకి ఎంతో నచ్చిందంట ఆ చైరు. అయితేను 70s లో ఒక ఆవిడ వచ్చిందంటండి అక్కడికి. వచ్చి ఆవిడ బాబా గురించి తెలిసి, బాబా అంతకుముందు తెలియదు ఆవిడకి. వచ్చిన తర్వాత బాబా వాళ్ళు చెప్పారంట. వాళ్ళు చెప్తూ ఉంటే నాకు ఆవిడకి బాబా బాడీ డ్రాప్ చేసిన విషయం కూడా తెలవదు. బాబాని తెలుసుకొని వస్తే ఆవిడకి బాబా దర్శనం ఇచ్చారు ఆ కుర్చీలో. ఆవిడొచ్చేసి నేను బాబాని చూశాను, బాబాకు దండం, బాబా దర్శనం చేసుకొని వచ్చాను అంటే ఎక్కడ చేసుకున్నావు అంటే ఈ బాన్లో ఈ గోల్డ్ చైర్లో. వాళ్ళు అప్పుడు సెంటర్ ఇంత ఉండే ఓపెన్ గా ఉండేది కదండి, ఈ గోడలు ఇవేమి లేవు కదా. అప్పుడు చెప్పారంట బాబా బాడీ ఎక్కడ చూసావు అని వాళ్ళు వెళ్తే లేదు బాబా బాడీ డ్రాప్ చేశారు అంటే ఆమె అక్కడ చూసింది, ఆవిడ దర్శనం ఇచ్చారండి. ఆ టైంలో అక్కడ బాబా చాలా మందికి దర్శనం ఇచ్చారనమాట. తర్వాత మనము ఈ ఉమెన్ గెస్ట్ హౌస్ ఉంది కదా, వంతెన దాటి వెళ్ళేది. ఆ ఉమెన్ గెస్ట్ హౌస్ మెహ్రా గారు మనీకి ఇచ్చారు కదా, అందులో ఇప్పటికీ పురుషులు వెళ్ళరండి. ఆ క్యాబిన్ క్రూ తప్పితే క్లీన్ చేసేవాళ్ళు. ఇప్పటికీ వేరే మగవాళ్ళకి ఎవరికి ఇవ్వరు అది. అది చాలా స్పెషలైజ్డ్గా ఉంచుతారు. అది కొద్ది మందికే ఇస్తారు. ఇక కొద్దిగా ఎక్కువగా ఇండియా నుంచి బాగా రష్ లేనప్పుడు ఇండియా నుంచి ఎవరన్నా వచ్చి ఉంటే వాళ్ళకి ఒక్కసారి నాకు అవకాశం దొరికిందండి, ఒకే ఒక్కసారి.
ఆ సెంటర్ బాగా అంటే బాగా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అది ఖాళీగా ఉండి అంతా ఫిల్ అయిపోయి అదొక్కటే ప్లేస్ ఉంటే వాళ్ళకి ఇస్తారనమాట, అందరికి ఇవ్వరు. అందులోకి ఎవరు వెళ్ళటానికి వీల్లేదు. కానీ చాలా బాగుంటుంది. మెహరా బాబా అక్కడ ఒక స్వింగ్ పెట్టారు. ఆ స్వింగ్ అలా అవన్నీ అందులో ఉంటాయి. ఇంకా మనం బాబా హౌస్లోకి వెళ్ళాం కదండి. ఆ బాబా హౌస్లోకి వెళ్తే డార్విన్ షా గారు కదా ఆ సెంటర్ అంతా కట్టింది. ఆయన కట్టి ఆ ఇల్లు, మరి ఈ స్టోరీ మీకు చెప్పారో లేదో వాళ్ళు, ఆ ఇల్లు మెట్లున్నాయి కదండి శ్రీలక్ష్మి గారు. ఆ మెట్ల నుంచి మనం మెట్లకి వెళ్ళే ముందు ముందుకు వెళ్ళగానే అటు పక్క దోవ ఉంది కదా, సముద్రం కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఆ కార్నర్లో ఆయన నిల్చొని డార్విన్ షా గారు ఇల్లు కట్టేశారు, బాబా రావట్లేదు కదా ఎప్పటికప్పుడు. ఆయన ఎప్పుడొస్తావు తండ్రి నువ్వు అని అని అనుకున్నారంట. నేను ఇల్లు కట్టాను, అసలు నువ్వు వస్తావా రావా, తూర్పు అటు నిలబడితే అది తూర్పు కదా, మనకి సముద్రం అటు ఉంటాం కదా అని ఆయన అక్కడ నిల్చొని ఆయన మనసులో అనుకున్నవి ఆ రోజు బాబా సెంటర్ ఓపెన్ చేశాక డార్విన్ షాని పిలిచారు, రమ్మన్నారంట లోపలికి. రమ్మని, నువ్వు ఆ రోజు అనుకున్నావు కదా, నేను ఈ రోజు వచ్చాను చూడు, నీ ప్రార్థనలు విన్నాను అని చెప్పారట. ఆ ప్లేస్ వాళ్ళు బాగా ఇదిగా చూపిస్తారు. సెంటర్లోనే 2 స్పాట్స్ ఉన్నాయండి. అక్కడ ఈ పక్కకి వెళ్తే ఒక చిన్న బెంచ్ వేసి ఉంటది, అందరం ఆడ కూర్చుంటాము. అది ఒక యూనివర్సల్ ఎనర్జీ పాయింట్ అండి. అక్కడ బాబా చెప్పారంటను. అంటే విశ్వ శక్తి చాలా అంటే మరి అది అంత ఆధ్యాత్మిక ప్లేస్ కాబట్టి మన తండ్రి పెంచుకున్నారేమో. అటు తిరిగి వచ్చిన తర్వాత అక్కడ మన గేటు దగ్గర ఒక కుర్చీ వేసి ఒక అదే బెంచ్ వేసి ఉంటుంది కదా, బాబా కూర్చున్న పిక్చర్ మనకు కనిపిస్తూ ఉంటుంది. అది కూడా బాగా యూనివర్సల్ ఎనర్జీ స్పాట్ అండి. నిజంగా మనం ఒంటరిగా కూర్చున్నప్పుడు మనం కొద్దిగా కొద్దిగా ఆ రోజు కాన్షియస్ గా ఉన్నా మనకి అర్థం అవుతూ ఉంటుంది. 3 స్పాట్స్ ఆ హౌస్ లోనే చెప్పారు బాబా. బయటకు వచ్చిన తర్వాత మనం గేట్ బయటకు వచ్చాక ఒక చెట్టు ఉంది కదండి, మీకు గుర్తుందా లక్ష్మి గారు? ఇంతకు ముందైతే అక్కడ ఆ బాబా కూర్చున్నప్పుడు ఆ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు అలానే ఉన్నాయి నేను వెళ్ళినప్పుడు. ఇప్పుడు తీసే మరి రెనోవేషన్ లో మరి ఏమైందో ఈ తుఫాన్ల వల్ల ఇప్పుడు ఒక బెంచ్ పెట్టారు అక్కడ. అది ఒక స్పాట్ అండి. బాబా కూర్చుని కొన్ని కార్యక్రమాలు ఏం చేశారో తెలియదు మనకి, కానీ అది చేశారు. 3.
ఇంకా ఇంకేం గుర్తు రావట్లేదండి నాకు కూడా. చాలా మనసు నిండిపోయింది సంతోషంతో. వెనకాది.
చాలా విషయాలు ఉన్నాయి మెర్టిల్ బీచ్ గురించి చెప్పుకోవాలంటే.
చాలా విషయాలు ఉన్నాయి. సడన్ గా మీరు అనేటప్పటికి గుర్తు రావటం లేదు. ఈ బార్న్ ఉంది చూడండి, బార్న్ ఏమో టొబాకో బార్న్ అండి. అయితే
ఇది టొబాకో బార్.
టొబాకో బార్ అంటే ఇక్కడ టొబాకో బాగా పండిస్తారు కదా. అది బాబా మీటింగ్స్ కోసం, మీటింగ్స్ కోసం అని తెప్పించారు.
నిలవ చేసేది.
లార్జ్ గ్యాదరింగ్స్ అన్ని అక్కడ జరిగాయండి ఉదయం పూట. అప్పుడు బాబూజీ వచ్చినప్పుడు కూడా అక్కడే పెట్టేవాళ్ళు. అసలు కిటకిటలాడిపోయేది, అంత పెద్ద హాలు. ఇంకొక గొప్ప విశేషం ఏంటంటేనండి, మీకు గుర్తుండే ఉంటది అందరికి, వాండలిజం జరిగింది బార్న్లో. అటు వెనక వైపు బీచ్ వైపు నుంచి వస్తూ వచ్చి కొంతమంది టీనేజ్ పిల్లలేను, బార్న్ మొత్తం నాశనం చేసేసారండి తాగేసి. బాబా చాలా గోడలన్నీ ఉండే కదా, మీకు గుర్తుందా? అన్ని బాబా సందేశాలు పెట్టేసేసి ఫొటోస్, బాబా పిక్చర్స్ అవి ఉండేవి. బాబా కూర్చున్న చైర్స్ కూడా చాలా ఉన్నాయి, పెట్టద్దు పట్టుకోవద్దని పెట్టేవాళ్ళు. అన్నిటినీ పాడు చేశారండి. అసలు ఎట్లా అంటే బార్న్లో ఆ కింద ఉన్న చెక్క కూడా తుక్కు తుక్కు చేశారు. ఎందుకు చేశారు, ఎలా చేశారు ఎవరికి అర్థం కాలేదన్నమాటను. సాయంత్రం 6 గంటలకి క్లోజ్ చేస్తారు కదా బార్న్, తాళం వేస్తారు. వెళ్ళి చూసేటప్పటికి మొత్తం నాశనం అయిపోయింది, ఇరిగిపోయి మొత్తం. ఆ రూఫ్ తప్పితే ఏమీ లేదు. కింద ఒక గది ఉంటది, అది కూడా మాకెవరికి తెలియదు ఇంతవరకు కూడా. అందులో కూడా పోయి తాగేసి వాళ్ళు చాలా, కానీ అన్ని పాడు చేసి గోల్డ్ అదే ఆ గోల్డ్ చైర్ ఉంది కదా, ఆ గోల్డ్ చైర్ దాని ముందు ఒక చిన్న దిండు పెడతారు బాబా పాదాలకి. ఆ రెండు అంతవరకే టచ్ చేయలేదండి. అది ఒక్కటి తప్పితే మిగతా అన్ని తుక్కు తుక్కు పగలగొట్టారు రాళ్ళతోటి. అప్పుడు అనుకున్నాం అది బాబా, అది తట్టుకో, అది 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 దాన్ని బాబానే ప్రొటెక్ట్ చేస్తుంటారు, అది జరగాల్సింది అనేసి అన్నారు. ఆ తర్వాత దాని చుట్టూ ఫెన్స్ వేయించి సోలార్ లైట్స్ అవి పెట్టి అదే సెక్యూరిటీ పెట్టారు ఇప్పుడు.
ఓకేనండి, చాలా బాగుంది ఈ కార్యక్రమం. ఇక్కడతో ముగిద్దాం. హారతి పాడండి ఎవరైనా. జై బాబా.